గూడూరులో శ్రీ మహాత్మ జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసిన కృషి చాలా గొప్పదని, ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు నడవాలని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు నాసిన భాస్కర్ గౌడ్, మీజూరు సుబ్రహ్మణ్యం, ఎల్వి సుబ్బయ్య, జి వెంకటేశ్వరరాజు, చిల్లకూరు వేమయ్య, నక్కినబోయిన చంగయ్య, చింతల సుబ్బరామయ్య, ఎంఆర్పిఎస్ నాయకులు why Srinivasulu, MRPS Sundaram, Bhaskar, C I T U నాయకులు B V Ramanaiah, Gudur car stand N Ramesh Babu తదితరులు పాల్గొన్నారు.
మన గత ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అయిన వరప్రసాద్ గారి దాతృత్వంతో నిర్మాణం చేయటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలకి మేము ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకునే భాగ్యాన్ని కల్పించిన దానికి మొట్టమొదట ఆయన కృతజ్ఞతలు చెప్పుకున్నాము. అలాగే ఈ మహాత్మా జ్యోతిరావు పూలే అనే వ్యక్తి భారతదేశంలో ఉద్భవించకపోతే ఈరోజు జ్ఞానం అనేది భారతదేశంలో ఎవరికి ఉండదు. ఎందుకంటే ఆ మహానుభావుడు తను విద్యను అభ్యసించి, తన భార్యకు విద్య నేర్పించి, అలాగే ఫాతిమాబీ అనే ఒక ముస్లిం క్యాండిడేట్ కూడా విద్యను అభ్యసించి భారతదేశంలో.
జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ అన్ని కుల సంఘాలు మరియు అన్ని పార్టీ వాళ్ళని మేము పిలిపించడం జరిగింది బీఎస్పీ పార్టీ తరఫున. ముఖ్యంగా ఈ బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ.
తాలూకా ఆఫీస్ ఏరియాలో ఆర్ఎంబి భవనం కాడ చేయటం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మహానుభావులు ఎంతమందికో ఎన్నో చేసి ఈరోజు బడి వర్గాలను కూడా ముందుకు తీసుకొచ్చిన ఆయన కాబట్టి జ్ఞాపకార్థంగా ఈరోజు మన నాయకులు చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అంటే గతాన్ని మర్చిపోకుండా ఈరోజు.